ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన నటీనటులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ఏరియా నుంచి ఈ విధంగా ఒక సినిమా చేయడం, తీసుకోవడం, దీన్ని పురస్కరించుకుని పత్రికా విలేకరులందరికీ ఒక మంచి ఉద్దేశంతో హెల్మెట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. ఇదే విధంగా మీరు మీ సక్సెస్ కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మీ సక్సెస్ని ఇదే విధంగా మంచి పనులకు యూజ్ చేస్తూ ఈ హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది మంచి కార్యక్రమంగా మేము అనుకుంటా ఉన్నాం. ఈ ప్రమాణంలో ఈ కాలంలో మనం చూస్తామంటే ఎక్కువ టూ వీలర్ యాక్సిడెంట్స్లో ఎక్కువ ఇది జరగడం, హెడ్ ఇంజురీస్ వల్లే మెయిన్ ఫ్యాటల్ డెత్స్ జరగడం జరుగుతుంది. కావున అది దృష్టిలో ఉంచుకొని ఈ మూవీ యూనిట్ వారు ఈ విధంగా మన హెల్మెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. అదేవిధంగా మీ సినిమా కూడా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.